పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైపోయింది. ముస్లింలకు మహమ్మద్ ప్రవక్త ఖురాన్ను అందించిన పవిత్ర మాసమే రంజాన్. సాధారణంగా రంజాన్ మాసం అంటే అందరికీ తెలిసింది ముస్లిం సోదరులు ఆచరించే కఠిన ఉపవాసం. కానీ ఈ రంజాన్ మాసంలో ప్రార్థనతో పాటు ఖురాన్ పఠనం, ఆత్మ పరిశీలన అనేవి కూడా చాలా ముఖ్యమైనవి. రంజాన్ ఉపవాసం చేసేవారు తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు పాటించవలసిన కొన్ని నియమాలు: మితంగా భోజనం చేయటం. సాధారణంగా రంజాన్ ఉపవాసాన్ని ముగించేటప్పుడు ఖర్జూరాలను తీసుకోవాలి. ఇందులో పీచు పదార్థం ఉండటమే కాకుండా నెమ్మదిగా జీర్ణమై రోజంతా శక్తిని అందిస్తుంటుంది. కూరగాయలు, దినుసులతో పాటు ఆప్రికాట్లు, అరటిపళ్ళు కూడా తీసుకోండి. తగినంత విశ్రాంతి తీసుకోవడం. రంజాన్ సమయంలో రాత్రిళ్లు బాగా నిద్రపోతే మంచిది. కనీసం ఒక రోజుకు 6 నుండి 8 గంటల నిద్ర అవసరం. సుహూర్ కోసం సూర్యోదయం కంటే ముందే లేవవలసి ఉండటంతో ఇది సాధ్యం కాకపోవచ్చు. డీహైడ్రేషన్, దప్పిక బారిన పడకుండా తప్పించుకునేందుకు చల్లని ప్రదేశాల్లో ఉండటం లేదా ఎండల్లో ఎక్కువగా తిరగకపోవడమే ఉత్తమం. డీహైడ్రేషన్ నుండి రక్షణ. ఇఫ్తార్ నుండి సుహూర్ మధ్యలో కనీసం 8 గ్లాసుల మంచినీరు తాగండి. ఏదైనా బాటిల్ ఉపయోగించి నీరు తాగడం ద్వారా ఎన్ని నీరు తాగుతున్నారో కొలుచుకోండి. అలానే సూపులు, పాలు, పళ్ల రసాలను తీసుకోండి. కెఫైన్ ఉండే కాఫీ, టీ లేదా కార్బోనేట్ పానీయాలైన కోక్ ఇతర పానీయాలను తీసుకోకండి. కొద్దిగా వ్యాయామము అవసరమే. మీ దైనందిన వ్యాయామం చేయకుండా ఉండేందుకు మీరు చేసే ఉపవాసాన్ని ఓ సాకుగా చూపకండి. జిమ్లో గంటల తరబడి కసరత్తులు చేసే బదులుగా యోగా, శరీరం అలసిపోకుండా కొద్దిగా దూరం నడవండి. తేలికపాటి వ్యాయామాలు చేయవచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.